ఎన్నో వార్డు? 8వ వార్డు సంబంధించినటువంటి మహిళలకి ఇంటి స్థలాలు అయితేనేమి, టిడ్కోకి సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదున్నా మీకు మేము చెప్పేది ఏం లేదమ్మా, ఇంక ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి, మీరే అర్థం చేసుకోవాలా. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడా లేదా అని చెప్పేసి ఆలోచన చేసే పరిస్థితిలో మీరంతా ఉండాలా. ఎందుకంటే ఎలక్షన్లు వస్తాయి కాబట్టి ప్రతి వారం వస్తారు, మీతో వస్తారు, మాట్లాడతారు, వాళ్ళు ఏదో హామీలు ఇస్తారు, మేము నెరవేరుస్తామంటారు. అన్నీ మనం చూసినాం. గత 14 ఏళ్ళుగా పరిపాలన చంద్రబాబు నాయుడు పరిపాలన చూసినాం. అది చేసిందిలే, ఒక సెంటు భూమి ఇచ్చిందిలే, ఏది పేదోడికి సహకారం అందించిండే పరిస్థితి ఏం చేయలే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చినాకే నవరత్నాల కార్యక్రమాన్ని తీసుకొచ్చి స్థలాలు ఇచ్చే విషయంలో, ఇండ్లు కట్టించే విషయంలోన, గతంలో రాజశేఖర్ ఇచ్చిన స్థలాలు కూడా 2000 కట్టిన వాళ్ళకి ఇవ్వడంలోనూ, అదే కాకుండా ఆరోగ్యశ్రీ పరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఈరోజు అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, ఆటో వాళ్ళకి కానీ, రజకులకు కానీ, నాయ బ్రాహ్మణులకు కానీ, టైలర్లకు కానీ, అందరినీ పేదోళ్ళని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తా ఉన్న పరిస్థితి ఈరోజు ఉంది. ఈ పెద్ద బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ప్రాధాన్యత ఇచ్చిండేదంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఎంతసేపు ఉన్నా మిమ్మల్ని వాడుకున్నాడు, ఓట్లు వేసుకున్నారు, మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేకపోయిన పరిస్థితి కూడా మనం చూసినాం ఈ రాష్ట్రంలో. అందుకే ఏదో రకంగా అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు వాళ్ళంతా కూడా. ఇప్పుడు ఎట్లో ఒకట్లా అధికారంలోకి రావాలా, జగన్మోహన్ రెడ్డి దించాలా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే మా ఉనికి కోల్పోతా అని చెప్పేసి ఒక ఆలోచన చంద్రబాబు నాయుడుకు ఉంది. ఏదున్నా కూడా అలాంటి వ్యక్తుల్ని నమ్మద్దండి అని మాత్రం చెప్పగలుగుతా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి ఒకటే అడుగుతా ఉన్నాడు, నేను పని చేశానా లేదా, పని చేసింటే నాకు ఓటేయండి అని చెప్పే పరిస్థితిలో ఈరోజు ఇంత ధైర్యంగా అడుగుతా ఉన్నాడంటే పని చేసినాం కాబట్టి అడుగుతా ఉన్నాం అని చెప్పేసి కూడా మీ అందరు కూడా నేను చెప్పడం జరుగుతూ ఉందమ్మా. ఏదో వస్తారు, ఆ హామీలు ఇస్తామంటారు, మళ్ళా ఎన్నో రకాలుగా వాళ్ళు అబద్ధాలు చెప్తారు, అధికారం వచ్చినాక మర్చిపోతారు. ఇవన్నీ కూడా మా గతంలో చూసినాం, ఇప్పుడు చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఆసరా కూడా 4 విడతల్లో ఇస్తాను, 4 విడతల్లో ఇచ్చినాడు. ఎంతమందికి పెన్షన్లు ఇచ్చినాడో మనకు తెలుస్తా ఉంది, ఎంతమందికి రేషన్ కార్డులు ఇచ్చినా మనకు తెలుస్తా ఉంది. ఏ విధంగా ఈరోజు ముందుకు పోతా ఉన్నాడో మనం అంతా చూస్తా ఉన్నాం. అందుకే ఏదున్నా కూడా ఇప్పుడు పేదోళ్ళందరూ కూడా సొంత ఇంటికి నెరవేర్చాలని చెప్పేసి 10,000 స్థలాలు కేటాయించిన మాధవంలో, దాంట్లో 4,500 ఇండ్లు కట్టడం జరుగుతుంది. మీకు ఎలాంటి బాధ్యత కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి జగనన్న కాలనీలోనే స్థలాలు కేటాయించి ఇండ్లు కట్టించే పరిస్థితి చేస్తా ఉన్నారంటే మీ పేదతనాన్ని చూసినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిర్ణయం తీసుకున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఆరోగ్యశ్రీ పరంగా కూడా పేదోళ్ళ సహకారం ఉండాలని చెప్పేసి 5 లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని గతంలో రాజశేఖర రెడ్డి పెట్టిన కార్యక్రమాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షలు చేశాడు. ఎందుకంటే క్యాన్సర్ బాధలు ఎక్కువ చూస్తూ ఉన్నాం, అటు అదే కాకుండా కిడ్నీల బాధలు చూస్తూ ఉన్నాం, తర్వాత లివర్ బాధలు చూస్తా ఉన్నాం. అంటే తాగి చాలా మంది అన్ని ఆరోగ్యం చెడుకున్న తర్వాత కూడా పేదోళ్ళకి సహకారం ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మీకు అన్ని విధాలుగా 25 లక్షల రూపాయలు అందించే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మంది ప్రచారం తక్కువ, మన పనులు ఎక్కువ, ప్రచారం తక్కువ, వాళ్ళ పనులు తక్కువ, ప్రచారం ఎక్కువ. ఆ విధంగా ఈరోజు చేస్తా ఉన్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. ఏదున్నా కూడా మీ అందరికి తెలుసు, మేము చెప్తేనే మీరు తెలుసుకుంటారనే పరిస్థితి లేదు. ఇప్పుడు మీ అందరికి బాగా తెలుసు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏ విధంగా చేస్తా ఉన్నాడు, స్కూల్ ఏ విధంగా బాగా చేసినాడు, పేదోడు కూడా స్కూల్ మంచి స్కూల్లో చదవాలని చెప్పేసి ఆ స్కూల్ నాడు నేడు కింద బాగా చేసిన పరిస్థితి ఉంది. మనకు మెడికల్ కాలేజ్ కూడా ఇచ్చినాడు. ఎందుకంటే ఆరోగ్యపరంగా ఉండాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ కట్టిస్తా ఉన్నాడు. ఎందుకంటే కర్నూలు పోయే పని లేదు, ఏదున్నా కూడా ఆరోగ్యపరంగా ఆదోనిలోనే వాళ్ళకి ఈ చుట్టుపక్కలంతా కూడా వాళ్ళకి సహకారం అందాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ మెడికల్ కాలేజ్ కూడా స్పీడ్గా జరుగుతుంది. వచ్చే సంవత్సరం ఓపెన్ అవుతుంది. అది కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడనేది మనం గమనించుకోవాలి. ఏదో వస్తారు, వీళ్ళు వస్తారు, పవన్ కళ్యాణ్ వస్తాడు, చంద్రబాబు నాయుడు ఇద్దరు ఓటైనారు. ఎందుకంటే ఈరోజు మీతో ఆడుకుందామని, ఎందుకంటే ఏం చెప్తారు నమ్ముతారులే ప్రజలని, అంటే వీళ్ళు చెప్పిన మాట వినే పరిస్థితిలో ఉన్నారని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అయినా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ప్రజలు బాగా చైతన్యవంతులైనారు, ఏదున్నా కూడా తెలుసుకుంటా ఉన్నారు, ఎవరు పని చేస్తా ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఈరోజు పేదవానికి చదివిచ్చే పరిస్థితిలో గోరుముద్ద తినిపించి, బట్టలు ఇచ్చి, బుక్కులు ఇచ్చి, బూట్లు ఇచ్చి, సాక్స్ అన్ని ఇస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 13,000 15,000 రూపాయలు మీ అకౌంట్ వేసే పరిస్థితి చేస్తా ఉన్నాడంటే ఆయన ఆలోచన పేదోళ్ళు చదువుకోవాలా, పేదోళ్ళు చదువుకుంటేనే కుటుంబం బాగుంటా అని చెప్పేసి ఆలోచించే వ్యక్తిగా ఈరోజు ఉందో ప్రతి విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేసే బాధ్యత మీరు వారధులుగా ఉన్నారు కాబట్టి మీరు బాగా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి మీ అందరూ కోరుతా ఉన్నాను. వాలంటీర్లు కొనాలని డబ్బుతో కొందామని 5,000 10,000 ఇచ్చి కొని ఆ ఓట్లని ఎవరెవరైతే ఆ ఇంటి వాళ్ళు తెలుసు, ఆ ఇంటి వాళ్ళ ద్వారా ఓట్లు వేయించుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఇది బాగా గమనించుకోవాలి వాలంటీర్లు అంతా కూడా. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే దాంతో ఏది కూడా సాటి కాదు కాబట్టి ఈరోజు వాళ్ళు 5,000 10,000 ఆశపడి ఎవరు కూడా అలాంటి వాళ్ళు ఎవరు లేరు. ఉన్నా వాళ్ళు మిమ్మల్ని ఏదో మాయ మాటలు చెప్పే ప్రయత్నం చేస్తారు, అవన్నీ నమ్మద్దండి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీ ద్వారా ఆ ఇండ్లు ఎన్ని ఇండ్లు ఉన్నాయో ఆ ఇండ్లకి డబ్బు పంచి ఆ ఓట్లు వేసుకోవాలని చెప్పేసి ప్రయత్నంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. బాగా గమనించుకోవాలని చెప్పేసి, కౌన్సిలర్లు కూడా నిఘా పెట్టుకుని ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా మంచి కార్యక్రమాన్ని ఈరోజు మా చేతుల మీదుగా మీకు అందుతా ఉంది. ఎప్పటికీ మేము ఉంటాం. మన పరిస్థితి మీ పరిస్థితి ఏది ఉన్నా కూడా నేను ఎప్పుడు కూడా అండగా ఉంటా అని చెప్పేసి కూడా మీ అందరూ చెప్తా ఉన్నాను. కౌన్సిలర్లు కూడా బాగా పనిచేసి మంచి చేసి ప్రభుత్వానికి సపోర్ట్గా ప్రజల్లో పోతూ వాళ్ళకి సపోర్ట్గా చేస్తూ వాళ్ళకి అన్ని విధాలుగా అండగా ఉండాలని చెప్పేసి కూడా కౌన్సిలర్లు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే పేద ప్రజల్లో అంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఇంకా వాళ్ళు ఏమీ పీకలేరు, వాళ్ళు గ్యారంటీగా చెప్తా ఉన్నారు. ఏదున్నా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి కార్యక్రమాల్ని ప్రతి మనసులో పెట్టుకున్నారు. ఈ పెన్షన్ విషయంలో కానీ, రేషన్ కార్డు విషయంలో కానీ, ఆరోగ్యపరంగా కానీ, లేకపోతే అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, అన్ని రకాలుగా ఆటో వాళ్ళు, రజకులు, నాయ బ్రాహ్మణులు, టైలర్లు వీళ్ళందరూ కూడా ఇచ్చే కార్యక్రమాలు ప్రతి వారం ప్రతి ఇంటికి అందుతా ఉన్నాయి. కాబట్టి సమస్య అనేది ఉండదు. వాళ్ళు కూడా నమ్మిన చేస్తారని నమ్మకం ఉంది. మళ్ళీ రేపు ఏం హామీ ఇస్తాడో జగన్మోహన్ రెడ్డి తెలియదు. ఏదున్నా కూడా వీళ్ళు ఏమంటారంటే తెలుగుదేశం వాళ్ళు ఉచితంగా బస్సు ఇస్తామంటారు. ఉచితంగా బస్సు ఇస్తే దినాము బస్సులో తిరగాలి మనం పోయి వీళ్ళు ఇచ్చిన దానికి. అందుకే అవన్నీ
అప్పుడు రెడ్డి ఆసుపత్రిలో మందులు లేదు, బస్సు ఆడ ఫ్రీ ఇస్తారు.
అదే మరి చూడు ఇవన్నీ
ఆసుపత్రిలోనా పోతే మాకు బయట రాసిస్తుంది.
రాసిస్తుండ్రు.
ఇప్పుడు ఏమేమి
ఇప్పుడు ఇంటింటికి మందులు వస్తాయి.
మందులు ఏమన్నా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆసుపత్రిలోనా?
ఆరోగ్య అదే మళ్ళీ మీలాగా నీవు ఎట్లా చెప్తున్నావు అన్ని తెలుసుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు సురక్ష అనే కార్యక్రమం పెట్టినాడు. సర్టిఫికెట్లు కావాలంటే మీకు సర్టిఫికెట్లు కావాలనుకో, బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ పోతే ఇప్పుడు మీ ఇంటికి వస్తాయి.
అప్పుడు ఆఫీస్ వరకు పోయి తిరిగి తిరిగి వస్తున్నాం. ఇప్పుడు అయ్యలేదమ్మా అంటుండ్రు. ఇప్పుడు మా ఇంటికే వాలంటీర్లు వచ్చి అయిపోయిందేమో వస్తారు మా ఇంటికి చెప్పి.
ధృవీకరణ పత్రం కానీ, కుల ధృవీకరణ పత్రం కానీ ఇవన్నీ కూడా మీ ఇంటి ముందుకు వచ్చే పరిస్థితి చేసినాడు. ఆరోగ్య సురక్ష పెట్టినాడు. ప్రతి వాళ్ళలోన ఆరోగ్యపరంగా చెక్ చేస్తా ఉన్నారు. మందులు కూడా ఆఫీస్లో, మీ ఆఫీస్లోనే పెట్టిండేది. ఆరోగ్య మెడిసిన్స్ అంతా మీ అర్బన్ హెల్త్ సెంటర్లో పెట్టారు, లేకపోతే మీ ఆఫీస్లో ఉంటుంది అక్కడ. అందరివి 152 రోగాలకు సరిపడ మందులు మీ ఆఫీస్లో ఉన్నాయా లేదా? ఏఎన్ఎంలో వెళ్తా అది ప్రతి విషయాన్ని ప్రతి గమనించి వాళ్ళకి మందులు ఇచ్చే పరిస్థితి ప్రభుత్వం ద్వారా చేస్తున్నారు. ఫ్రీనే అవన్నీ. ఇప్పుడు ఉచితంగా బస్సు ఇస్తాడంట, 18 ఏళ్ళ వాళ్ళకి 15,000 1,500 ఇస్తాడంట, నిరుద్యోగ వృత్తి 3,000 ఇస్తాడంట, 3 సిలిండర్లు ఫ్రీ అంట. ఇవి ఎన్నాళ్ళు నడుస్తాయి మనకు తెలియదు, కానీ ఇవి ఇచ్చేవే జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇస్తా ఉన్నాడు. వేరే వాళ్ళైతే ఇచ్చే పరిస్థితి లేదు, ఆ పని చేయరు. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కూడా సుఖంగా సంతోషంగా మీ ఇంటికి వచ్చి వాళ్ళ మీ అకౌంట్లోకి పడిపోతాయి. అప్పుడు ఎట్లుండే, ఎవరో రావాలా ఎవరో వేయాలా కమిషన్ కొట్టాలి. ఇప్పుడు ఏం లేదు, డైరెక్ట్ మీ అకౌంట్లోకి పడితే మీరు ఏది చేసుకున్నా కూడా ఎవరు అడిగేవాళ్ళు కూడా లేరని చెప్పేసి కూడా మీరు గమనించాలని చెప్పేసి అందరూ తెలియజేస్తూ, ఈరోజు మా ద్వారా టిడ్కో ఇండ్లు కానీ, రిజిస్ట్రేషన్ పత్రాలు కానీ, 2100 కట్టిన పత్రాలు కానీ మీ అందరికి అందిస్తామని సంతోషంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.